హలో, పవన్ కళ్యాణ్ గురించి పబ్లిక్ ఇంకా బాగా ఆలోచించుకోండి, తొందరగా ఆలోచించుకోండి పిల్లలు. పెద్దవారు అర్థం చేసుకుంటారు, పిల్లలకే ఇంకా సరిగ్గా అర్థం కావట్లేదు అనుకుంటున్నాను నేను. బాగా అర్థం చేసుకుని పవన్ కళ్యాణ్కి ఓటు వేసి గెలిపించుకోండి. చదువుకున్న పిల్లలు అయితే జాబులు వస్తాయి. ఇంకా ఏమన్నా కావాలితే పవన్ కళ్యాణ్ గారికి తెలియపరచుకోవచ్చు నిరభ్యంతరంగా. మీ ప్రాబ్లం ఏమన్నా ఉంటే ఆయన ఆలకించి తగు విధంగా మీకు పరిష్కారం చేస్తారని మీరు భావించి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళన్నా వెళ్ళండి, లేకపోతే ఆ పార్టీ జనసేనపార్టీ వారు ఉంటారు కదా, వాళ్ళకి మెసేజ్ పెట్టినా స్పందిస్తారు తప్పనిసరిగా. కనుక ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ని నమ్మి ఓటు వేసి గెలిపించండి. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మారుతున్నారు, నాకు సబ్స్క్రైబ్ చేస్తున్నారు తెలుసుకున్నవారు. ఇక్కడ సబ్స్క్రైబ్ తొందర తొందరగా చేసుకుంటే పిల్లలందరూ కూడా బాగా ఫాస్ట్గానే ఉన్నారు, బాగానే అర్థం చేసుకుంటున్నారు స్పీడ్గాని అని నేను అనుకుంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఏంటి పిల్లలు, నా మీద కోపం పెట్టుకోకండి, మీ మంచి కోసం చెప్తున్నాను బాబులు అమ్మాయిలు. సరేనమ్మా నాన్న, ఓకేనా? మరి సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో చూసి. ఓకే, ఉంటాను.